నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ Manoj Cars నరేందర్ని. ఈరోజు వచ్చేసి మీకోసం తక్కువ బడ్జెట్లో, తక్కువ ఫ్యామిలీ, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కోసం తక్కువ బడ్జెట్లో వెహికల్ తీసుకొచ్చినండి. వెహికల్ వచ్చేసి టాటా మాంజా. టాటా మాంజా డీజిల్ వెహికల్ వచ్చేసి మీకు లీటర్కు 20+ మైలేజ్ ఇస్తుందండి. వెహికల్ ఇంజన్ కూడా బ్రహ్మాండంగా ఉంది. నువ్వు ఏ మెకానిక్నైనా తీసుకొచ్చి చూపించుకొచ్చుకో, మెకానిక్ ఇంజన్కు గ్యారంటీ అంటే గ్యారంటీ ఇస్తామండి. అంత సూపర్ ఉన్నది ఇంజను. మీరు వచ్చేసి వెహికల్ చూసుకోర్రి. ఇంజన్ మాత్రం అంటే ఇంజన్ ఎక్సలెంట్ ఉన్నది. మామూలుగా అంటే టైర్లు అంటే కొద్దిగా వెనక ఒక 30% అట్లే ఉన్నట్టున్నది. ఒక రెండు టైర్లు వేసుకుంటే సరిపోతుంది. వెహికల్ మాత్రం ఇక తీసుకుంటే మాత్రం సూపర్గా ఉన్నదండి, ఒరిజినల్గా ఉన్నది, నాన్ యాక్సిడెంటల్ వెహికల్. వెహికల్ ఎవరైనా విస్టా తీసుకోవాలనుకుంటే ఈ మాంజా తీసుకోవచ్చండి. పెద్దగా ఉంటుంది, డిక్కి ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. దీని ఫుల్ డీటెయిల్స్ ఒకసారి మీకు బండి చూపించిన తర్వాత దీని మొత్తం టోటల్ దీని డీటెయిల్స్ చెప్తా, ఒకసారి చూడండి. చూసుకోవచ్చు, ఇది left side, sorry, right side ఇది. చూడు, డిక్కీ కూడా చాలా అంటే చాలా పెద్దగా ఉంటుందండి. 4Z Tata IndiGo Manza. Dicky కూడా చూసుకోవచ్చు ఎంత పెద్దగా ఉంటుందో. స్టెప్ని కూడా చూసుకోవచ్చు. ఇద్దరు వండుకోవచ్చు మంచిగా అలా. Diesel vehicle. Touch screen, full mat కూడా ఉన్నది, చూసుకోవచ్చు. Power window.
Power windows. Reading వచ్చేసి 94,000 తిరిగిందండి. Touch screen, AC. తక్కువ బడ్జెట్లో లో బడ్జెట్ కార్. ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి 4Z engine. Vehicle వచ్చేసి 100కు 100% ఇంజన్ మాత్రం సూపర్ అంటే సూపర్ ఉన్నది. మీరు వచ్చి చూసుకున్నా కూడా అట్నే ఉండాలి, మేము చెప్పినా కూడా అట్నే ఉండాలి. 4Z engine అండి. వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్ ఉంది. నాన్ యాక్సిడెంటల్ వెహికల్. కొద్దిగా చిన్నగా ఇక మన అద్దానికి మాత్రం లైట్గా గీత పడ్డదండి, చూసుకోవచ్చు. మేము చూపించినా కూడా అద్దం ఒకటి అదొకటి. బండి మాత్రం నాన్ యాక్సిడెంటల్ బండి అండి, ఒరిజినల్గా ఉన్నది. తక్కువ బడ్జెట్లో కేవలం రీడింగ్ కూడా 94,000 తిరిగిందండి. వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. దీని రేట్ వచ్చేసి కేవలం 1,60,000 అండి. దీని రేట్ వచ్చేసి 1,60,000. మీరు వచ్చి ఒక మెకానిక్ కూడా తీసుకొని వచ్చి చెక్ చేయించుకోరి. చెక్ చేసుకున్న తర్వాతనే వెహికల్ తీసుకోర్రి. బంపర్ ఆఫర్ అండి, బంపర్ ఆఫర్తో ఇస్తాను. ఇంత తక్కువ ఎవ్వరు ఇయ్యరండి, మీరు ఎక్కడైనా చూసుకోరి. 1,60,000కి ఇస్తామండి. వెహికల్ వచ్చేసి డీజిల్ వెహికల్. మామూలుగా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కోసం ఈ వెహికల్ తీసుకొచ్చినామండి. ఎందుకంటే చాలామంది విస్టా విస్టా అడుగుతారు కాబట్టి విస్టా తీసుకునే వాళ్ళకి మాత్రం నేను చెప్పే సజెషన్ మాత్రం సూపర్ ఉంటుందండి. వెహికల్ వచ్చేసి ఇది వెహికల్ మాత్రం మా దగ్గరే ఉందండి. మనోజ్ కార్స్ మా దగ్గరే, మా ఆఫీసులోనే ఉన్నదండి వెహికల్ వచ్చేసి. మీరు మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుడు, లైక్ చేసుడు మాత్రం మర్చిపోకండి. ఈ వెహికల్ మీరు 20+ మైలేజ్ ఇస్తుందండి. మీరు చెక్ చేసుకోవచ్చు, 20+ మైలేజ్ ఇస్తుంది. డీజిల్ వెహికల్. మీకు లోన్ మాత్రం కాదండి. 2011 12 రిజిస్ట్రేషన్, లోన్ అయితే కాదు ఈ వెహికల్కు. నెట్ క్యాష్ ఇచ్చి తీసుకుపోవాల్సిందే. తెలంగాణ వెహికల్. ఈ వెహికల్ ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి మాత్రం నడవదండి, ఎందుకంటే తెలంగాణ వాళ్ళకే నడుస్తుంది. ఈ వెహికల్ రేట్ వచ్చేసి 1,60,000 చెప్తున్నామండి. మీరు వచ్చి వెహికల్ చూసుకొని తక్కువ ధర అండి, ఇది వదిలితే దొరకదు, అంత మంచిగా ఉన్నది వెహికల్ వచ్చేసి. మీరు తక్కువ బడ్జెట్లో ఒక శాంట్రోనో ఆల్టోనో తీసుకునే బదులు డీజిల్ వెహికల్ తీసుకుంటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఈ వెహికల్ మాత్రం మా దగ్గరే ఉన్నదండి, మీరు వచ్చి చెక్ చేసుకోరి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కండాల డాబా పక్కనండి. మీకు కాజీపేట రైల్వే స్టేషన్ నుంచి ఒక 2 కిలోమీటర్లు ఉంటుంది. మీకు గూగుల్లో కూడా Manoj Cars కాజీపేట అని మా టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ వస్తుందండి. మా దగ్గర చూసుకోవచ్చు, చాలా అంటే చాలా వెహికల్స్ ఉంటాయండి. ఒక్క వెహికల్ కాదు, మా దగ్గర ఒక 30-40 వెహికల్స్ ఉంటాయండి, చూసుకోవచ్చు. మీకు వరంగల్ నుంచి హైదరాబాద్ పోతుంటే లెఫ్ట్ సైడ్లో, కాజీపేట దాటగానే లెఫ్ట్ సైడ్లో ఉంటుందండి. మీరు Manoj Cars కాజీపేట అని కొడితే గూగుల్లో లొకేషన్ వస్తుందండి. మీరు ఎవరిని అడగవలసిన అవసరం లేదు. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఎందుకంటే ఇలాంటి వెహికల్స్ చాలా వెహికల్స్ అంటే చాలా వెహికల్స్ ఉంటాయండి మా దగ్గర, చూసుకోవచ్చు. మధ్యతరగతి కుటుంబాల కోసం మేము తీసుకొచ్చేది వెహికల్ చాలా తక్కువ బడ్జెట్లో కూడా తీసుకొస్తామండి. 1,00,000 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి 10 లక్షల వరకు వెహికల్స్ ఉంటాయండి. మీరైతే తప్పకుండా ఒక లైకు, ఒక సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకు పెట్టుకోరు. Okay friends, right.